గర్భాశయం సైజ్ చిన్నగా ఉన్న మహిళల్లో గర్భం రాదు, లేక గర్భ వచ్చే అవకాశాలు తగ్గుతాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఇది నిజమేనా? గర్భధారణకి గర్భసంచి సైజ్కి ఒక ప్రత్యక్షమైన సంబంధం, అంటే డైరెక్ట్ రిలేషన్ ఉంటుంది. గర్భధారణకి గర్భసంచి ఒక ముఖ్యమైన అవయవం. సంతాన ఉత్పత్తికి గర్భసంచి సైజ్ మీద చాలా ఆధారపడి ఉంటుంది. యుక్త వయసు దాటిన స్త్రీలలో గర్భసంచి పేర్ షేప్ అంటే బేరీకాయ ఆకారంలో ఉండి సైజ్ అనేది 8 నుంచి 9 సెంటీమీటర్లు పొడవు, 5 నుంచి 6 సెంటీమీటర్లు వెడల్పు కలిగి ఉంటుంది. అయితే ఈ సైజులోను షేప్లోను మార్పులు అనేవి పుట్టుకతో కానీ, ఎదుగుతున్న సమయంలో కానీ, చిన్నప్పుడు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. గర్భసంచి సైజులోను షేప్లోను ఎన్నో రకాల అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు. అయితే కొంతమందిలో గర్భసంచి షేప్ అంతా అందరిలాగే నార్మల్గా ఉండి సైజ్ మాత్రం మిగతా వారికంటే తక్కువ ఉండొచ్చు. దీన్ని హైపోప్లాస్టిక్ యూట్రస్ అని అంటారు. మరి దీనివల్ల కూడా ఏమైనా ఇబ్బందులు ఉండొచ్చా? ప్రతి మనిషికి తేడా ఉంటుంది, అందరూ ఒకేలా ఉండరు. అయితే కొంతమందిలో గర్భసంచి సైజ్లో స్వల్పంగా మార్పు ఉన్నప్పుడు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చి నార్మల్గానే ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి కొందరిలో గర్భసంచి సైజ్ మరీ చిన్నగా ఉన్నప్పుడు ఋతుక్రమం మార్పులు, సంతానోత్పత్తిలో ఇబ్బందులు, అలాగే గర్భం వచ్చినప్పుడు మధ్య మధ్యలో బ్లీడింగ్ కలగటము, అట్లాగే ప్రీటర్మ్ డెలివరీ అంటే నెలలు నిండక ముందే డెలివరీ అవ్వటము, బిడ్డ పుట్టినప్పుడు తక్కువ బరువుతో పుట్టడం అలాంటివి జరగవచ్చు. గర్భసంచి సైజ్ తగ్గటానికి ఆర్ చిన్నగా ఉండటానికి ఉన్న ముఖ్యమైన కారణాల్లో ఒకటి హార్మోన్స్లో లోపం. ఇలా ఉన్న సందర్భాల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ అనేవి నెల నెల ఇవ్వటం జరుగుతుంది. గర్భసంచి సైజులో కొంచెం తేడా ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ అనే హార్మోన్స్ యాడ్ చేయటం జరుగుతుంది. అయితే గర్భసంచి సైజ్ మరీ చిన్నగా ఉండి హార్మోన్ లెవెల్స్ కూడా బాగా తక్కువ ఉండి అయినా కూడా అండాశయంలో అండాల సంఖ్య మంచిగా ఉన్నప్పుడు హెచ్ఎంజీ ఇంజెక్షన్స్ అనేవి ఇచ్చినప్పుడు ఆ నెలలో అండాలు పెరగటము, అట్లాగే గర్భసంచిలో మార్పులు రావటమే కాకుండా ప్రెగ్నెన్సీ అవకాశాలు కూడా చాలా వరకు పెరుగుతాయి. అయితే కొంతమందిలో గర్భసంచి సైజ్ చిన్నగా ఉండి అండాల సంఖ్య కూడా మరీ తక్కువ ఉన్నా ఆర్ అసలు లేకపోయినా గర్భసంచి పెరగటం కోసం అంటూ ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఇస్తూ ఐవీఎఫ్ డోనర్ ఎగ్తో చేసినప్పుడు ప్రెగ్నెన్సీ అవకాశాలు పెరుగుతాయి. అయితే అన్ని రకాల ప్రయత్నాలు చేసి గర్భం రాకపోయినా ఇంకా వేరే ఏమీ అవకాశాలు లేనప్పుడు సరగేసి అనేది లాస్ట్ ఆప్షన్. సో గర్భసంచి సైజ్ చిన్నగా ఉంది అని నిరాశపడాల్సిన అవసరం లేదు. కొంత తేడా ఉన్నా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు చాలామందికి చాలా వరకు ఉంటాయి.
మరీ చిన్న సైజులో ఉన్నప్పుడు కూడా ట్రీట్మెంట్స్ ద్వారా చాలా మందిలో ప్రెగ్నెన్సీ అవకాశాలు పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది.